హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఇక కెప్టెన్సీ టాస్క్ గురించి అయితే మాట్లాడుకుందామండి. లైవ్లో అయితే అయిపోయింది, ఇక మనకు ఎపిసోడ్లో అయితే చూపించబోతున్నారు. Promo one, promo two, promo three మూడు చూసేసాం కదా. ఇక ప్రోమో వన్ నుంచి స్టార్ట్ చేసుకున్నా కానీ ఈ రోజు ఆరుగురు అయితే కంటెండర్స్ అయిపోయారు. ఇక ముగ్గురు వచ్చేసి కంటెండర్ రేస్ నుంచి బయటకు వచ్చేసారు కాబట్టి ఆట వీళ్ళ చేతిలో ఉంది ప్రస్తుతానికి. సో ఇక ముగ్గురు కలిసి చక్కగా మాట్లాడుకొని ఫస్ట్ సంజనా గారిని తీసేద్దామని చాలా క్లియర్గా అనుకున్నారు. ఎందుకంటే తనూజాకు వచ్చేసి రీతు ఉండాలి, కళ్యాణ్ ఉండాలి. భరణి గారికి వచ్చేసి కళ్యాణ్ ఖచ్చితంగా ఉండాలి. ఇక ఎవరున్నా లేకపోయినా ఆయనకి పెద్ద ప్రాబ్లం లేదు. ఇక డే సుమన్ గారికి అయితే అసలు ఏదీ లేదు, జస్ట్ ఎవరు ఏది చెప్తే దాన్ని ఫాలో అయిపోవడమే. ఈయనకంటూ ఒకవేళ అనకూడదు కానీ అస్సలు కొద్దిగా కూడా నిర్ణయం తీసుకునే ఇదే లేకుండా తయారైపోయాడు. ఎందుకంటే ఏది చెప్తే దానికి వెళ్ళిపోతున్నాడు. ఇక Thanuja ఏం చెప్పారు, సో ఫస్ట్ నీకు ఇచ్చేస్తామన్నా మేము చిన్నగా స్లోగా వచ్చేస్తాము, సో నువ్వు ఎవరికి తీయాలో తెలుసు కదా నీకు అని చెప్పేసి చక్కగా నీకు ఐడియా ఉంది కదా అని చెప్పి, అంటే సంజనా గారిని తీసేదానికి ఎవరికి ఇస్తే సంజనా గారిని పొడుస్తారో మీకు తెలుసు కదా అన్న క్లూ అయితే ఇచ్చేశారు. ఇక దాంతో ఆయన పోయి, అమ్మా రీతు రీతు నాకు నీ కెప్టెన్సీ భలే నచ్చింది, నువ్వే మళ్ళీ కెప్టెన్ అయితే చూడాలనుందమ్మా అని చెప్పి పాయింట్ పెట్టి ఇదిగో నీకు ఇస్తున్నాను కత్తి అని చెప్పి ఇచ్చాడు. నిజంగా ఈయన్ని చూస్తుంటే జాలి పడాలో, అసలు ఇంత దూరం ఎలా వచ్చాడబ్బా, ఓట్లు ఎలా పడుతున్నాయి, మరి ఇంతగా మరీ ఇంత అన్యాయంగా ఉన్నారు ఏంటబ్బా జనాలు అన్నట్టుగా అనిపించింది. ఈయన పోయి ఆ చెప్పడం కూడా, అంటే అక్కడ దివ్య ఉంది, ఇమ్మాన్యుయల్ ఉన్నాడు, వీళ్ళంతా ఎప్పుడు ఈయనకి హెల్ప్ చేస్తుంటారు. ఎందుకు సంజనా గారు కూడా మొన్న కెప్టెన్సీ అప్పుడు తనూజతో గొడవ పడింది, ఆయన ఫస్ట్ పెట్టాడు కదా, ఆయన వెళ్ళి నిలబడ్డాడు కదా అని అంత స్టాండ్ తీసుకున్నా ఈయనకు అస్సలు నిజంగా ఏంటో అస్సలు అర్థమే కాని మనిషి అంటే ఈయనే అనుకోవాలి నాకు మాత్రం, ఎవరేమన్నా అనుకోండి పర్లేదు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఆయన వచ్చేసి రీతుకి ఇచ్చేసరికి రీతు ఏం చేసింది, వెళ్ళి పొడిచింది. ఇది లైవ్లో గొడవ అయితే అస్సలు చూపించలేదు, కానీ ఇక్కడ కూడా సంజనా గారు ఎక్కడ తగ్గలేదు, ఉన్న పాయింట్లని బాగా అడిగిందంట. ఇక ఈమె ఏంటి నా పర్సనల్స్ గురించి మీరు మాట్లాడుతున్నారు ఏంటని ఇక రీతు కూడా వేసుకున్నారంట. ఈ రీతుకి నిజంగా ఇంతమంది చెప్పినా కానీ ఈ డ్రామా అలాగే ఈ యొక్క సింపతి కోసం అనేది ఇట్లా చేస్తూ సంజనా గారిని బ్యాట్ చేయాలి, ఎలాగైనా ఆమె నోటి నుంచి ఇంకేమైనా మాటలు రంపించాలి, వీకెండ్లో ఈమెను తిట్టాలి, పంపించేసేయాలి, మనం హ్యాపీగా ఉండాలి, సేఫ్గా ఉండాలి, మనది మనం కంటిన్యూ చేసుకుంటూ పోవాలి. ఇంకొకటి ఏం చెప్తారు, నేను ఫేక్ కాదు, నేను రియల్ బాండింగ్ మాది, జెన్యూన్గానే నాకు ఎఫెక్షన్ కలిగింది, ఇదే చెప్తున్నారు కదా. సో జెన్యూన్ అనే దానికి పదానికి నిజంగా అసలు ఈ అమ్మాయి ఎట్లా అంటుందో, ఈ షోకి వచ్చి జెన్యూనిటీ అనేది ఎక్కడ కనపడుతుందండి? అంటే జెన్యూనిటీ అంటే బయటకు వెళ్ళిన తర్వాత కూడా ఇది కంటిన్యూ అవుతుందా? అస్సలు లేదు కదా. అప్పుడు జెన్యూనిటీ జెన్యూనిటీ అనకూడదు, ఎందుకంటే వీళ్ళిద్దరు బయట నుంచి ఫ్రెండ్స్ కాదు కదా. స్టార్టింగ్ నుంచి ఆయన చూడగానే ఈమెకి అఫెక్షన్ కలిగిపోయిందా? లేదు. ఒక పర్సన్ మనకు స్ట్రాంగ్ పర్సన్ పక్కన ఉంటే మనకు హ్యాపీగా ఉంటుంది, మనకు ఎప్పుడు కూడా ఆ గేమ్స్లో సహాయపడతారని ఇదంతా ఓకే.
ఫ్రెండ్షిప్ని నేనేం తప్పుగా అనను, బాయ్స్ గర్ల్స్ ఫ్రెండ్స్గా ఉండొచ్చు. సరే, ఏది ఏమైనప్పటికీ మరి లైవ్ చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం, ఎపిసోడ్ చూసిన తర్వాత. ఇక్కడ ఇలా చేసేసారు. ఇక నెక్స్ట్ వచ్చినప్పటి నుంచి ఇక భరణి గారు తీసుకొని డేమాన్ పవన్కి అయితే ఇచ్చాడు. మీరు ఎప్పుడు నాకు ఇవ్వలేదు అంటున్నావు కదా డేమాన్, నీకు ఇస్తానని చెప్పగానే ఇక డేమాన్ వెళ్ళి ఇమ్మాన్యుయల్కి అయితే పొడిచాడు. ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది లైవ్లో తగాదా, అంటే కంటిన్యూ తగాదా. ఇక నిజంగానే ఈసారి మాత్రం ఇమ్మాన్యుయల్ చాలా బాగా అడిగాడు, ఏంటి డెమాన్ మొన్న నన్ను నామినేట్ చేసావు కదా, అవే పాయింట్స్ పెట్టి మళ్ళీ చేస్తున్నావు ఏంటని ఇక్కడ తగాదా స్టార్ట్ అయింది. ఇక్కడ తనూజాకి డేమాన్ అంటే ఇష్టం లేదు కాబట్టి డెమాన్ ఇమ్మాన్యుయల్ని చేస్తుంటే ఈమెకి మధ్యలో చేసేంత వరకు ఓకే, మధ్యలో కొన్ని పాయింట్స్ చెప్పినప్పుడు ఇమ్మాన్యుయల్ ఏమనుకుంటాడు, ఇక్కడ తనూజ భరణి గారు మాట్లాడుకొని నన్ను చేయడానికి చెప్పారేమో అని అనుకొని ఇక్కడ మళ్ళీ తనూజ ఏం చేయింది, ఫ్లిప్ అయిపోయి ఏంటి డేమాన్ నువ్వు ఇమ్మాన్యుయల్ని చేస్తున్నావు, నువ్వు అసలు నువ్వు చెప్పే పాయింట్లు ఏంటి, అప్పుడెప్పుడో తీసుకొచ్చి పాయింట్స్ అన్నీ చెప్తున్నావు, ఇప్పుడు ఏదైనా పాయింట్స్ ఉంటే చెప్పు అని చెప్పేసి ఇక్కడ కొద్దిగా కవర్ చేసింది. నేను ఒకటైతే చెప్తానండి, తనూజ అన్ కొన్ని విషయాల్లో మంచి అమ్మాయే, నేను కాదు అని కానీ ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి ఈ అమ్మాయిని అందరూ పొగడాలి, ఈ అమ్మాయి ఫేక్గా ఉండకూడదు, ఈ అమ్మాయి మాట తిప్పేస్తా అంటే అక్కడ చేస్తున్నట్టే ఉంటుంది, కానీ మళ్ళీ మళ్ళీ వాళ్ళ గురించి బ్యాక్ ఏదో ఒకటి చెప్తూ ఉంటుంది. ఇక ఇక్కడ ఫేవరెటిజం అంటే స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ అనేది కనిపించట్లేదు కొన్నిసార్లు. సో ఇక్కడ ఒకటి చెప్తుంది, అక్కడికి వెళ్ళి ఇంకోటి చేస్తుంది. అలా చేస్తూ వచ్చేసి మొత్తానికి డేమాన్కి ఇమ్మాన్యుయల్కి పెద్ద గొడవ అయితే జరుగుతుంది. అందరూ స్ట్రాటజీస్ వాడి మొత్తానికి కళ్యాణ్కి మాత్రమే ఇవ్వాలనేది వీళ్ళందరి ప్లాన్. ఇక డేమాన్కి అయితే రాకూడదు, తనూజ వచ్చేసి రీతు కళ్యాణ్కి మాత్రమే ఛాన్సెస్, ఇంకెవ్వరికి ఇవ్వకూడదన్న ప్లాన్ అయితే ఈ అమ్మాయి ఉందన్నమాట. ఈ అమ్మాయి వేసి ఇక నెక్స్ట్ వచ్చేసరికి సంజనా గారు అలాగే తనూజ, ఇక ఉండేది ఇమ్మాన్యుయల్. అప్పుడు వచ్చేసరికి ఇక్కడ ఏం చెప్పింది, అందరూ ఏం చెప్పారంటే దివ్యాకి ఇద్దాము, దివ్య వెళ్ళి రీతుని తీసేస్తుంది కదా అని చెప్తే ఇక్కడ కూడా తనూజ ఏంటి, ఆ లేదు లేదు రీతు ఉండాల్సిందే, రీతుకు నేను ఇస్తాను, తను పోయి దివ్యాని తీసేసేయాలి ఖచ్చితంగా అని చెప్పేసి ఇక్కడంతా మాట్లాడుకొని అక్కడికి వెళ్ళి రీతు నిన్ను నిన్ను మళ్ళీ కెప్టెన్గా చూడాలనుకుంటున్నాను రీతు, అందుకే నీకు ఇస్తున్నానని చెప్పి అప్పుడు సంజనా గారు బయట పెట్టారు. ఏంటి మా తనూజ నువ్వు ఎంత సేఫ్ గేమ్ ఆడుతున్నావు, సేఫ్ రీజన్స్ చెప్తున్నావు, ఇక్కడ ఏం చెప్పావు, వెళ్ళి దివ్యాని తీసేస్తాను అని తీసేయాలి అని చెప్పే కదా నువ్వు రీతుకి ఇస్తుండేది, ఆ మాట చెప్పు, మాకేం చెప్పావో అదే చెప్పు, రీ దివ్యా నువ్వు దివ్యాని తీసేస్తానంటేనే నీకు కత్తిస్తానని చెప్పు అని చెప్పగానే ఆ మీరేంటండి అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అక్కడ గొడవ అనమాట. అంటే ఈ అమ్మాయి సేఫ్గా ఆడాలని ట్రై చేసింది, కానీ ఈ రోజు అంతా ఎక్స్పోజ్ అయిపోయినట్టు అయిపోయింది పరిస్థితి.
ఇక సంజన గారు చెప్పేసేసరికి ఇక ఏం చేయాలో చెప్పుక, ఆ తెలుసు, ఎందుకంటే దివ్యాని దివ్యాకి కత్తిగానిస్తే ఇక రీతుని తీసేస్తుంది కాబట్టి నేను రీతుకి ఇస్తాను, రీతు ఇంకెవరిని చేస్తుందో ఇక ఆమె ఇష్టం, రీతు నువ్వు కొద్దిగా ఆలోచించుకొని చెయ్యి అని చెప్పి చెప్పేసింది.
అంటే తనుజాకు ఆల్రెడీ తెలుసు దివ్యానే చేసేద్దని, కానీ ఇక్కడ కూడా కొద్దిగా సేఫ్ గేమ్ ఆడినట్టే అనిపిస్తుంది. ఎందుకు ఇలా చేయడము? ఇప్పుడు సంజనా గారు అక్కడ క్లియర్గా చెప్తున్నారు, ఎందుకమ్మా బయట
మనకు వెనకాల చెప్పిన విషయాలన్నిటి గురించి పక్కన పెట్టేసి ఇక్కడ డైరెక్ట్గా అడుగు, ఎవరు ఎవరికి కత్తి పొడుస్తారో చెప్పేసి వాళ్ళకి ఇవ్వు, వాళ్ళు పక్కన వాళ్ళని పొడి చేస్తారు అంతే కదా. ఇప్పుడు నాకు ఇచ్చావనుకో నేను రీతుని పొడుస్తానని వాళ్ళు చెప్తారు కదా, అప్పుడు వాళ్ళకి ఇవ్వు, లేదా దివ్యాన్ని పొడుస్తానని చెప్తారు కదా, వాళ్ళకి ఇచ్చేసని చాలా క్లియర్గా చెప్తుంది. ఎందుకు ఇట్లాంటివి చేయడము, సేఫ్ గేమ్స్ ఎందుకని. అయినా వీళ్ళంతా బయటికి ఎక్స్ప్లోర్ చేయలేరు కదా, కానీ మొత్తానికి ఎక్స్ప్లోర్ అయితే అయిపోయింది. ఇక రీతు పోయి దివ్యాని చేసింది. దివ్య నిజంగా కరెక్ట్గా అడిగింది అనిపించిందండి నాకైతే. ఏమ్మా రీతు, నీకు ఎన్నిసార్లు ఇమ్యూనిటీ కావాలి? ఆల్రెడీ నీకు నలుగురు నామినే నలుగురు నామినేషన్లో నేను పెట్టాం, కానీ Thanuja వచ్చేసి నిన్ను సేవ్ చేసింది. దాని తర్వాత కెప్టెన్ అయ్యావు. కెప్టెన్ కూడా ఎట్లా అయ్యావు? అందరి సహాయంతోనే అయ్యావు. అక్కడ కూడా Demon కానీ Kalyan కానీ హెల్ప్ చేశారు కంటెండర్ అయ్యేంత వరకు. దాని తర్వాత ఏంటి, ఆ యొక్క స్టెప్స్ Taskలో కూడా అక్కడ Thanuja చేసిన ఒక చిన్న మిస్టేక్ వల్ల నువ్వు కెప్టెన్ అయిపోయావు. ఇన్ని చేసుకొని కూడా నువ్వేంటో నన్ను అంటున్నావు, నేను చక్కగానే గేమ్స్ ఆడుకుంటూ వచ్చాను, నేను నీకంటే చాలా బెటర్ అని చెప్పేసి ఇక దివ్య అయితే అసలు ఫుల్గా ఇచ్చి పడేసింది. నువ్వు ఏం చేస్తున్నావు మాకు అందరికీ తెలుసమ్మా, నీ టాస్క్లు ఏమాత్రం ఆడతావో అందరినీ ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరిని వెళ్ళి బ్రతిమలాడుకుంటుంది, అందరికి తలకాయలు ఊపుతుంది. ఎందుకంటే అందరు వాళ్ళ వాళ్ళే కదా. ఇప్పుడు ఎవరు చూసినా కానీ లైవ్లో జరిగే డిస్కషన్స్ కూడా ఇవే. ఎందుకంటే Thanuja, దివ్య సారీ Thanuja, రీతు, అలాగే Demon, అలాగే Kalyan, వీళ్ళ నలుగురు ఒకటే. ఇక కాకపోతే Demon అంటే ఇష్టం లేదు Thanujaకి, తనని ఎప్పుడు పక్కన పెట్టాలనుకుంటుంది. కానీ రీతు వల్ల అప్పుడప్పుడు కలిసిపోతూ ఉంటారు. కానీ ఈ నలుగురు నలుగురే ఆడుతున్నారు. ఇక సంజన గారు సింగిల్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇమ్మాన్యుయల్ ఇప్పుడు మనము ఈమెతో ఉంటే మనకు కష్టమైపోతుందని చెప్పేసి ఈయన కొద్దిగా సెపరేట్ అయిపోయి ఇప్పుడు కళ్యాణ్ అలాగే కళ్యాణ్తో ఎక్కువ ఉంటున్నాడు. ఇక కళ్యాణ్ వచ్చేసి అటు ఇటు అన్నిటితో అందరితో మంచిగా ఉంటాడు కాబట్టి ఇక అబ్బాయి మాత్రం అట్లాగే ఉన్నాడు. ఇక భరణి గారు, దివ్య, అలాగే సుమన్ శెట్టి గారు, వీళ్ళిద్దరూ వీళ్ళ ముగ్గురు ఒక బ్యాచ్ ఇలా అయిపోయారు. దాని తర్వాత ఈ గొడవంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేసి అడుగుతుంది దివ్య, ఎందుకు Thanuja నాకు ఇవ్వచ్చు కదా, నేను రీతుకి వేస్తానంటే, లేదు లేదు అది ఎట్లాగా తను వేస్తుందని నీకు తెలుసు, అంటే నన్ను వేస్తుందని తెలిసే నువ్వు రీతుకి ఇచ్చావంటే, నేను అలా కాదు అట్లా అట్లా ఇవ్వలేదు అని చెప్తుంటే మళ్ళీ ఇక్కడ మళ్ళీ గొడవ స్టార్ట్ అవుతుంది. ఇక ఈ గొడవలో అయితే ఇక సంజన గారి మీద అంటే ఈ అమ్మాయికి ఎక్కడ చెడ్డ పేరు వచ్చేస్తుందో అని చెప్పేసి ఇక సంజన గారిది అప్పుడెప్పుడో పాత విషయాలు, ఆ అమ్మాయి నామినేట్ అయిపోయేటప్పుడు ఈ అమ్మాయి దగ్గర అస్త్రం ఉండింది కదా Thanuja దగ్గర, ఆ అస్త్రాన్ని ఉపయోగించకపోయేసరికి నాకు దండం పెట్టింది సంజన గారు, ఎందుకు నువ్వు ఉపయోగించలేదు అని చెప్పేసి ఇప్పుడేమో నీకు సపోర్ట్ చేస్తున్నట్టు సంజన గారు చెప్తున్నారు అని చెప్పేసి డైవర్ట్ చేసేసింది. అంటే ఈ అమ్మాయి మంచిగానే ఉండాలి, సంజనాన్ని చెడ్డగా చూపించడానికి అక్కడ కూడా డైవర్ట్ చేసేసరికి సంజన పేరు చెప్పకుండా ఇదంతా చెప్తుండేసరికి సంజన గారు వచ్చి, ఎందుకమ్మా Thanuja నువ్వు ఇట్లా తిప్పి తిప్పి చెప్పడం, అది అనేది నేనే అని చెప్పు, ఏదో సరదాగా చెప్పిందాన్ని నువ్వు ఇప్పుడు తీసుకొచ్చావు, Demon ఏమో అప్పుడెప్పుడుదో చెప్పి పాయింట్స్ ఎవరు ఇమాన్యుయల్ని నామినేట్ చేస్తున్నప్పుడు, అదే ఇమాన్యుయల్కి ఇది పొడుస్తున్నప్పుడు నువ్వు అప్పుడెప్పుడో పాయింట్స్ తీసుకొచ్చి ఇప్పుడు చెప్తున్నావు అన్నావు, మరి ఇప్పుడేంటి నువ్వేంటి చేసేది, అప్పుడెప్పుడో జరిగిన విషయాన్ని ఇప్పుడు చెప్తున్నావు కదా అని చెప్పేసి ఇక్కడ డిస్కషన్ అయితే జరుగుతుంది. దీని తర్వాత వచ్చేసరికి ఇక సంజన గారికి ఆ కత్తి తీసుకొని వెళ్ళి కళ్యాణ్కి ఒకే స్ట్రైట్ పాయింట్ చెప్తుంది అందరి ముందు, నువ్వు ఎవరిని తీసేస్తావు, డేమాని తీసేస్తావా రీతుని తీసేస్తావా, నువ్వు చెప్తేనే నేను ఇస్తాను, లేకపోతే కత్తి ఇవ్వను అని చెప్పి, లేదంటే నేను డేమాన్కి ఇచ్చేస్తాను, డేమాన్ ఇక్కడ నిన్ను తీస్తే తీసేసుకుంటాడు కళ్యాణ్, నీ ఇష్టం అని. ఇక్కడ డేమాన్ కూడా వరస్ట్ ఫెలో అని మళ్ళీ ప్రూవ్ చేసుకున్నాడు. డేమాన్ ఎంతమంది అడిగినా కానీ నువ్వు రీతుని తీసేస్తావా లేదా, నువ్వు కళ్యాణ్ ఆడండి, నీకు కత్తిస్తావంటే నేను రీతునిగా తీయను, రీతు నా ఫస్ట్ ప్రయారిటీ, రీతుని నేను తీయను, రీతుని నేను తీయను. ఇది కూడా ఇక్కడ కూడా వీళ్ళిద్దరూ ఆట ఆటలాగే అసలుకి చాలా వరస్ట్గా పోతూనే ఉన్నారు. అందరూ చెప్పారు, ఇక సంజన గారు అయితే చెప్పారు, ఇక్కడైనా నువ్వు నీ గురించి ఆలోచించవా, ఎన్ని జరుగుతున్నాయి మీ చుట్టూరు, అయినా కానీ నువ్వు మారవా అంటే ఆ లేదు లేదక్క అని చెప్పేసి ఇలా చేసేసరికి మొత్తానికి కళ్యాణ్కి చెప్పి మరీ ఇక సంజన గారు అయితే ఆ కత్తిని కళ్యాణ్కి ఇచ్చి, నువ్వు రీతుని తీసేస్తానంటేనే ఆ అమ్మాయికి ఇన్నిసార్లు ఛాన్సెస్ ఇస్తే నేనైతే అస్సలు ఒప్పుకోనని చెప్పిన తర్వాత కళ్యాణ్ వచ్చేసి రీతుకు పొడుస్తానని చెప్పేసరికి ఆ నైఫ్ అయితే రీతుకి అదే కళ్యాణ్కి ఇస్తే కళ్యాణ్ వచ్చి రీతుని పొడి చేస్తాడు. దాని తర్వాత వీళ్ళిద్దరికి టాస్క్ జరుగుతుంది. నిజంగా సూపర్ టాస్క్. ఇక్కడ డేమాన్కి ఏదో మరి వెనకాల నడుం పట్టేసిందో ఏంటో ఆ సిమెంట్ వేసి కంకర వేసి రోడ్ని సాఫీగా చేయాలన్నమాట, గుంతల రోడ్ని. సో దీంట్లో ఇక కళ్యాణ్ గెలుస్తాడు, డేమాన్ మధ్యలోనే ఆగిపోతాడు, పడిపోతాడు. ఇక రీతు అయితే ఏడుస్తూ ఉంటుంది, ఎందుకంటే ఈమెకి ఈయన కానీ గెలుచుంటే ఈయనకి ఈమెకి బెనిఫిషియల్ అవుతుంది కదా, మన పక్కన ఒకరు ఉంటారు అని చెప్పేసి. ఇక
దీనికి ముందు కళ్యాణ్ అయినా డేమాన్ అయినా ఎవరైనా నాకైతే ఓకే, నాకేం పర్లేదు, డేమానే అవ్వాలనేం లేదు అన్నట్టుగా చెప్పింది. ఇన్ని చేస్తూ కూడా వీళ్ళు ఇంత చక్కగా సర్వైవ్ అవుతున్నారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.